Hi friends, welcome to Raitu Natural Vlog. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
అయ్యో అయ్యే
మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే 2 లేదా 3 నిమిషాలు వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి.
అయ్యే
ఎండల ప్రభావం వల్ల వీడియో అనేది కొంచెం బ్లర్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం చూసి అర్థం చేసుకోండి. మనకు వచ్చేసి అయితే గొర్రెలు కొనే వాళ్ళు అయితే ఫోన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ దగ్గరలో గొర్రెలు ఉండేది ఉంటే ఫోన్ చేయండి. నిజామాబాద్ నుంచి అయితే ఒక అన్న దగ్గర అయితే ఒక 25 గొర్రెలు ఉన్నాయని చెప్పేసి అయితే ఫోన్ చేశాడు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా పర్లేదు, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా పర్వాలేదండి. అన్న అయితే 25 గొర్రెలు తీసేద్దామని అయితే అనుకుంటున్నాడు. ప్లీజ్ కొందరు అయితే టైంపాస్గా కూడా ఫోన్ చేసి అన్న మాకు గొర్రెలు కావాలి అది అని చెప్పేసి అయితే అంటున్నారు.
అయ్యే
దయచేసి టైంపాస్గా అయితే ఫోన్ చేయకండి. చెప్పినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి గొర్రెలు చూసుకొని మీరు ఏదైనా బేరం ఉండేది ఉంటే బేరం చేసుకొని మీరు మాట్లాడుకోండి. మీకు అయితే ఆ రైతుదైతే నెంబర్ కాంటాక్ట్ కల్పించడం జరుగుతుంది. చెప్తున్నా ఫ్రెండ్స్, మీ దగ్గర మంచి గొర్రెలు కానీ మేకలు కానీ ఉన్నట్లయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎండల ప్రభావితం చాలా అయితే గొర్రెల కాపర్ల మీద చాలా పడుతుంది ఫ్రెండ్స్.
ఇండ్ల మేయమన్నప్పుడు అల్లకి పోతాయి, అల్ల మేయమన్నప్పుడు ఇళ్ళకి వస్తాయి. అయ్యి
చూస్తున్నారు కదా, ఎండలో తీసిన వీడియో ఇది. చాలా అంటే చాలా బ్లర్ అయితే వచ్చింది. పొద్దున్న నుంచి వెళ్ళి మొదలు పెడితే ఈవినింగ్ వరకు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళతో ఒక నేను 1 అవర్ అయితే స్పెండ్ చేశాను. 1 అవర్ స్పెండ్ చేసేసరికి నాకైతే చల్ల చెమటలు పుట్టినాయి ఫ్రెండ్స్.
అరే అయ్యా.
గొర్రెల కాపర్ల కొంచెం చాలా అంటే చాలా ఇబ్బంది ఉన్నది. ఎండలో ఎలా తింపుతున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మిరప తోట ఉండే, ఆ మిరప తోటలో మేపుతున్నారు. మీ దగ్గరలో ఎవరైనా సరే మీవే కానీ పక్కవారు కానీ ఎవరైనా అమ్మేది ఉండేది ఉంటే మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ కాండి. వీడియో తీసేటప్పుడు ఫ్రెండ్స్ అందరూ అడ్డం తీస్తున్నారు కానీ వీడియో మాత్రం క్లారిటీ అయితే వస్తలేదు ఫ్రెండ్స్. క్లారిటీగా తీసేటట్టు కొంచెం చూసే వాళ్ళకు కూడా మంచిగా క్లారిటీగా నీట్గా కనబడాలి కదా. నీట్గా తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఎవరైనా అమ్మేవారు ఉండేది ఉంటే.
వీడియో పెడుతున్నారు కానీ మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే వాళ్ళకి ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని సుళ్ళు ఉన్నాయి, ఎంత రేట్ అనేది మాత్రం మెన్షన్ చేస్తలేరు ఇందులో. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మేము చెప్పేటప్పుడు కూడా వాళ్ళకి ఇన్ని ఉన్నాయని చెప్పేసి మేము చెప్పాలి కదా. మీరు కూడా ఎగ్జాక్ట్లీ గిన్ని గొర్రెలు ఉన్నాయి, గిన్ని పిల్లలు ఉన్నాయి, గిన్ని తీసేద్దామని అనుకుంటున్నాం, మా ఊరు ఇది అని చెప్పేసి క్లారిటీగా పెట్టండి.
ఉరికాతుంది మేక పాడుగాను.
పెట్టడం ద్వారా మీకు మేము కూడా వాళ్ళకి మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకొని మీరు క్లారిటీగా డీటెయిల్స్ అనేటివి క్లారిటీగా పెట్టేది ఉంటే మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
చో చో
కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకొని ఏది ఉన్నా కూడా మీరు క్లారిటీ పెట్టడం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా తెలుస్తుంది.
చో.
మీరు కొందరైతే ఊరు పెడతాన్లు, గొర్రెలు పెడతాన్లు, కానీ జత జత ఎన్ని ఇస్తాం అనేది కూడా పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఎన్ని గొర్రెలు ఏంటి అనేటి ఫస్ట్ అయితే అది చూసుకోండి, చూసుకొని పెట్టండి ఫ్రెండ్స్. ఈ మందలో మేక పోతులు అనేటివి అమ్మడం జరుగుతుంది అని చెప్పాడు అన్న. మీకు కావాల్సిన 2 మేకపోతులు ఉన్నాయని అయితే చెప్పాడు. మీకు కావాలనుకునే వాళ్ళు మాత్రం మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. ఇది భూపాలపల్లి ఏరియా, జయశంకర్ డిస్టిక్. ఇటు చుట్టుపక్కల వాళ్ళకైతేనే వీలవుతుంది. చాలా లాంగ్ నుంచి వెళ్ళి వచ్చి తీసుకునే వాళ్ళు ఉండేది ఉంటే ఫోన్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? పోయిన తర్వాత అయితే ఫోన్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చుట్టుపక్కల కదా, ఎవరన్నా వీడియో గిట్లా చూసి ఇట్లా వచ్చి తీసుకుపోయేది ఉంటే నేనైతే ఏం చేయలేను. కాబట్టి తొందరగా మీరు ముందు అడుగేస్తే బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఫోన్ చేయండి ఫ్రెండ్స్. మీ చుట్టుపక్కల ఉన్నా కూడా పెట్టండి, ఒక వీడియో పెట్టండి, కానీ వీడియో అనేది క్లారిటీగా తీసి పెట్టండి. మొన్న ఒక అతను జగిత్యాల నుంచి వెళ్ళి అన్న ఇట్లా గొర్రెలు కావాలని ఫోన్ చేసిండు ఫ్రెండ్స్. ఎవరి దగ్గర నన్ను ఉండేది ఉంటే కంపల్సరీ పెట్టండి. బ్రదర్కి వచ్చేసి ఒక 40-50 గొర్రెలు కావన్నట. అన్న ఎన్నున్నా మంచిదే అంటున్నాడు, కానీ 50కి పైన ఉండాలని అంటున్నాడు. కాబట్టి మీరు ఎవరి దగ్గర నన్ను ఉండేది ఉంటే మాకు చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా పర్లేదు, చేసేవాళ్ళు మీ డీటెయిల్స్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం పూర్తిగా చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల ఇంకో రైతుకు వెళ్తుంది కాబట్టి వీడియో అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి please share me. Bye friends, ఉంటాను.